క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు నుంచి పదకొండు వచనాలు. చదవను, కానీ దాంట్లో ఉన్న ఉపోద్ఘాతాన్ని మాత్రం వివరించి రేపటి నుంచి అందులో ఉన్న అంశాలను ఒక్కొక్కటిగా ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు నుంచి పదకొండు వచనాలు. ఇందులో పౌలు భక్తుడు తన ఆటోబయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీ అంటే స్వీయ చరిత్ర, స్వచరిత్ర అంటే ఒక మనిషిని గురించి పుస్తక రూపంలో రాయటం, మనిషి జీవితంలో జరిగిన సంఘటనలను గ్రంథస్థం చేయటాన్ని ఆటోబయోగ్రఫీ అని అంటారు. పౌలు ఇక్కడ తన యొక్క రక్షణ గూర్చిన సాక్ష్యాన్ని ఈ నాలుగు నుంచి పదకొండు వచనాల్లో రాస్తున్నాడు. తన యొక్క రక్షణ సాక్ష్యమును గురించి అపోస్తుల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాల వరకు లూకా భక్తుడు గొప్పగా పౌలు యొక్క దమస్కు మార్గపు మార్పును గురించి వివరిస్తాడు. అయితే పౌలు అది సరిపోదు అని అనిపించిందో, లేకపోతే ఇంకా పూర్తిగా లూకా భక్తుడు ఎక్స్ప్రెస్ చేయలేదు అని అనుకున్నాడో ఏమో, తన అనుభవంలో నుంచి ఆ సంఘటన యొక్క సారాన్ని మళ్ళీ వివరించాలనుకున్నాడు పౌలు భక్తుడు. అంటే తన రక్షణ ఆ సంఘటన గురించి మళ్ళీ చెప్పటం కాదు, వేరే చోట్ల చెప్తాడు. కానీ ఇక్కడ దమస్కు మార్గంలో తనకు కలిగిన రక్షణ అనుభవాన్ని లూకా భక్తుడు చెప్తాడు. కానీ దాన్ని ఆ అనుభవం అంటే మార్పు, రక్షణ పొందటం, మారు మనసు పొందిన ఆ అనుభవాన్ని పౌలు తన మాటల్లో చెప్పే ప్రయత్నం చేస్తాడు. అంటే దమస్కు మార్గంలో ఏం జరిగింది అని చెప్పడు, కానీ అంటే ఆ సన్నివేశాన్ని వివరించడు, కానీ ఆ సన్నివేశం యొక్క ప్రతిఫలాన్ని వివరిస్తాడు. తాను చెందిన మార్పును గురించి, తనలో కలిగిన రక్షణను గురించి వివరిస్తాడు. క్రైస్తవులని హింసకుడుగా ఉండన ఉండిన స్థితి నుంచి క్రైస్తవుల కొరకు గొప్ప నాయకుడిగా మారిన అనుభవం పౌలు మాటల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా ఈ నాలుగు నుంచి పదకొండు వచనాల ఈ లేఖన భాగంలో పౌలు ఎక్కువగా రక్షణ అనేది మార్పిడి అన్న మాటను వాడతాడు. మార్పిడి మార్పిడి అని అంటే ఎక్స్చేంజ్ అన్న పదాన్ని మనం చూస్తాం. ఎక్స్చేంజ్ చేసుకోవటం అని అంటే నీ దగ్గర ఉన్నది నాకు ఇవ్వటం, నా దగ్గర ఉన్నది నీకు ఇవ్వటము అన్నదాని గురించి మాట్లాడతాడు. అలాగే కోల్పోవటము అన్నదాని గురించి మాట్లాడతాడు. పొందుకోవటము, గెయిన్ అన్న మాట నుంచి అన్న మాటను పౌలు భక్తుడు ప్రధానంగా ఇక్కడ మాట్లాడతాడు. అంటే ఇక్కడ బిజినెస్ టెర్మినాలజీ, వ్యాపార భాషను వాడతాడు. తన రక్షణ ఈ విషయంలో ఎక్స్చేంజ్ అని వాడతాడు. లాస్, కోల్పోవటం గురించి మాట్లాడతాడు. గెయిన్, సంపాదించుకోవటం గురించి మాట్లాడతాడు. ఎక్కువగా ఏడు ఎనిమిది వచనాల్లో దీని ప్రస్తావన ఉంటుంది. అంటే రక్షణను బిజినెస్ టెర్మినాలజీలో వాడాడు. దేనికి అని అంటే మార్పిడి అన్న మాట చెప్పాను. మార్పు అంటే మన దగ్గర ఉన్నది వాళ్ళకి, వాళ్ళ దగ్గర ఉన్నది మనకి అన్నది మనం గమనించుకుంటే, మరి యేసు ప్రభు వారి దగ్గర ఉన్నది మనకి, మన దగ్గర ఉన్నది యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళింది కదా, అంతే కదా. ఆయన దగ్గర ఉన్న నీతి మనకి, మన దగ్గర ఉన్న పాపం ఆయన మీదకు వేయబడింది. ఎక్స్చేంజ్ జరిగింది. ఆ కోణంలో నుంచే పౌలు భక్తుడు మాట్లాడతాడు. అదేవిధంగా మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో కూడా ఎవడైనాను తన ప్రాణాన్ని సంపాదించుకోవాలంటే దాన్ని కోల్పోతాడు, ఎవడైతే దాన్ని కోల్పోతాడో దాన్ని సంపాదించుకుంటాడని మాట్లాడతారు కదా. సో యేసు ప్రభు వారి మాటలు ఇవి కూడా, కోల్పోవటం, పొందుకోవటం, సంపాదించుకోవటం అని. అలాగే యేసు ప్రభు వారి మాటల్లోనే ఎక్స్చేంజ్ అన్నది కూడా మనకు కనబడుతుంది. ఎక్స్చేంజ్ అంటే నీ దగ్గర ఉన్నది వారికి, వారి దగ్గర ఉన్నది నీకు తీసుకోవటము అన్న మా అన్న ఆ భావం వచ్చే రెండు ఉపమానాలు యేసు ప్రభు వారు చెప్తారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో ఒక ఉపమానం, అలాగే నలభై ఐదు నుంచి నలభై ఆరు వచనాల్లో ఒక ఉపమానం జ్ఞాపకం చేస్తాడు. దేవుని రాజ్యము, దేవుని పరలోక రాజ్యము ఎలా ఉండబోతుంది అని అంటే, పొలములో దాచిపెట్టబడిన ధననిధిలాగా ఉంటుంది. ఒకడు దాన్ని సంపాదించుకొని దాచిపెట్టి సంతోషంగా ఇంటికెళ్ళి తన దగ్గరున్న పొలం అంతా అమ్మి డబ్బు తీసుకొచ్చి దాన్ని కొంటాడు. అదొక ఉపమానము. అలాగే ఇంకొకటి, మంచి ముత్యములను వెతుకుతున్న ఒక వర్తకుడు గురించి మాట్లాడతాడు. గొప్ప వజ్రము లేకపోతే ముత్యము అతనికి దొరికినప్పుడు తన ఇంటికి వెళ్ళి తన దగ్గర ఉన్నదంతా అమ్మి దాన్ని పొందుకున్నాడు అన్నట్టుగా మనం చూస్తాం. సో ఎక్స్చేంజ్ అంటే ఏంటి? మొదటి ఉపమానంలో మనం ఏం చూసాం? తన దగ్గ తనకు దొరికిన నిధి కోసం తన దగ్గర ఉన్న దాన్ని మొత్తం ఇచ్చేసి దాన్ని తీసుకున్నాడు. అలాగే తనకు దొరికిన ముత్యము కోసం తన దగ్గర ఉన్నదంతా అమ్మేసి దాన్ని తీసుకున్నాడు. అంటే ఎక్స్చేంజ్, మార్పిడి. పౌలు భక్తుడు కూడా ఇక్కడ ప్రభువుని సంపాదించుకొనుట కొరకు తన దగ్గర ఉన్న సమస్తాన్ని విడిచిపెడుతున్నాను. I am exchanging everything to gain what is installed for me in Christ. క్రీస్తులో నా కొరకు దాచబడిన ఆ గొప్ప ధననిధి కొరకు నా దగ్గర ఉన్న సమస్తాన్ని నేను విడిచిపెడతాను అని. అందుకే మనం చూస్తాం ఆ వచనాల్లో, పెంటగా చేసుకుంటున్నాను, సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అన్న పదాలను పౌలు వాడతాడు. సో ఇక్కడ పౌలు ఈ ఈ లేఖన భాగంలో చెప్పాలనుకుంటున్న ప్రధానమైన విషయం ఏంటి అని అంటే, తాను పొందిన రక్షణ అనుభవం ఎలాంటిదో, దానికోసం తాను దేన్నైతే వదులుకున్నాడో, వదులుకున్నది ఎంత గొప్పదో, కానీ దాన్ని వదులుకోవటానికి గల కారణం తాను పొందుకోబోతుంది ఇంకెంత గొప్పదో అన్న మాటను, అన్న అనుభవాన్ని పౌలు భక్తుడు వివరించాలనుకున్నాడు. ఆ అవి ఏమిటి అన్నది ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఒకటి, గొప్పదాని కోసం మన దగ్గరున్న వాటిని అన్నిటిని విడిచిపెట్టవలసిన అవసరత ఉంది.
దేవుని రాజ్యం అన్నిటికన్నా గొప్పది. దానికోసము మనం దేన్ని వదలటానికన్నా సిద్ధంగా ఉండాలి. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యం నాకు మాకు అందరికి దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.